సార్, ఆహ్, ఆహ్, ఏపీసీ అనుకున్నట్టుగా ఆహ్, ఆహ్, ఏపీసీసీ చీఫ్‌గా sharmila నియామకం అయ్యారు. సో ఆవిడ అవ్వగానే ఫస్ట్ స్పీచ్ చాలా, ఆవిడ యాస కానీ ప్రాస కానీ చాలా మారిపోయింది. అంటే డే వన్ స్పీచే జగన్ మీద టార్గెట్ మొదలు పెట్టారు. ఇది దీన్ని ఎలా చూడొచ్చు సార్?
అదేనండి, అమ్మ పుట్టినోళ్ళు మేనమామ గారికన్నా సామెత ఉంటుంది. అలాగా ఆవిడ మీరు అన్నట్టు ఇహపరాలు మర్చిపోయింది. ఇప్పుడు వాళ్ళ బ్ర బ్రదర్ అనిల్ గారు అయితే భర్త, ఆయన ఏమో బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి క్రైస్తవ సామాజిక వర్గానికి పరివర్తన చెందాడు, లేకపోతే మతం మారాడు అనుకోవచ్చు, అది కొత్తగా అనిపించవచ్చు. కానీ ఒకే తల్లి కడుపును పుట్టిన ఇద్దరు పుట్టుకతోనే క్రైస్తవులనే విషయం మర్చిపోయి జగన్మోహన్ రెడ్డిని క్రైస్తవుడా అని ప్రశ్నించిన ఉదంతంతోనే అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే రాజకీయ పరిపక్వత అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం ఫెడరల్ సిస్టంలో ఉంటాం, దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, ప్రతి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ ముఖ్యమంత్రికి తనతో కానప్పుడు ప్రెసిడెంట్ రూల్ వస్తుంది, తర్వాత దానికి హోంమంత్రి కానీ లేదా ప్రధానమంత్రి కానీ ప్రతిస్పందించే విధానం ఉంటుంది. ఇలాంటివి ప్రాథమిక అవగాహన. అంతేకాని ఎక్కడో ఉన్న వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు ప్రతిస్పందించలేదన్న ప్రశ్నకి తన దగ్గరే సమాధానం ఉంది. పోనీ గతంలో అంటే చిన్నపిల్ల తనకి ఏం తెలియదు అనుకోవచ్చు. ఇక్కడ సంవత్సరంన్నర క్రితం ఓ పార్టీ పెట్టి ఓ పార్టీ అధ్యక్షురాలుగాను వాళ్ళ ఆయన ఒక మత ప్రబోధకుడుగా ఉన్నప్పుడు ఇదే మణిపూర్ ఘటన మీద మీరు కూడా సీనియర్ జర్నలిస్టే కదా, ఆవిడ ఒక ఖండన కానీ ఆవిడ ప్రతిస్పందించిన విధానం కానీ ఎక్కడైనా చూసాం మనం?
సరే, అంటే ఇక్కడ ఇక్కడ ఉత్పన్నమవుతున్న ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మొన్నటి వరకు తెలంగాణలో ఉంది sharmila, సో సైలెంట్ గా ఉన్నారు వైసీపీ నేతలు.
ఇక్కడ తెలంగాణలో నేను ఒక నిమిషం ఆగండి సార్, మీరు ఇంకా కంప్లీట్ అవ్వకుండా మధ్యలో ఒక ప్రశ్న అడిగితే ఎవరికి అర్థం కాదు. ఆవిడ ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఒక పార్టీ హోదాలో ఉన్న వ్యక్తే కదా, వాళ్ళ భర్త ఏకంగా మత ప్రబోధకుడే కదా అతను. ఆయన కానీ ఈవిడ కానీ మణిపూర్ ఉదంతంలో తెలంగాణ గడ్డ మీద ప్రతిస్పందించిన ఉదంతం ఉందా? ఎందుకంటే వాళ్ళు రూలింగ్ గవర్నమెంట్స్ కాదు కదా.
అవును.
ముఖ్యంగా ఈవిడ మారదేవుడు కదా, ఆయన ప్రతిస్పందించిన విధానం ఏమైనా ఉందా?
అంటే ఆయన దేంట్లోనూ కూడా పెద్దగా రియాక్ట్ అవ్వడు కదా ఆయన.
మరి దేనికి ఇప్పుడు దానికి మతానికి సంబంధించిన ప్రబోధకుడుగా ఈ రోజు దాకా ఎలగబెడుతున్నాడు మనకు.
పొలిటికల్ గా ఇంకా ప్రత్యక్షం అవ్వలేదు కదా.
నేను అదే చెప్తున్నాను, పొలిటికల్ గా తందాకోస్తే ధర్మాలు మారిపోయి వేరే రాష్ట్రం బోర్డర్ దాటిపోగానే భావజాలాలే మారిపోతుంటే ఖచ్చితంగా ఇలాగే ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఇవాళ మీకు ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఆవిడ పార్టీ అన్నదానికి కాంగ్రెస్ నినాదం అనగానే ఆయన నార్త్ ఈస్టర్న్ స్టేట్లో రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నారు కాబట్టి ఉనికిని చాటుకోవడానికి, వీళ్ళ ఉనికి యొక్క శాంక్చువిటీని జస్టిఫై చేయడానికి. అంతేకాని ఇదే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు విభజించిన తరుణంలో ఆనాడు ఫ్లోర్ ఆఫ్ the house లో మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు చెప్తుంటే అడ్డుపడిన అరుణ్ జైట్లీ, వెంకయ్యనాయుడు. అరుణ్ జైట్లీ గారు అయితే చచ్చిపోయారు. వెంకయ్యనాయుడు ఎందుకు ప్రశ్నించింది కూడా? మనకు అడ్డుపడింది ఆడే కదా. ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు మా గవర్నమెంట్ వస్తుంది ఇస్తానని చెప్పి దశ దిశ లేకుండా చేసిన ఈ దౌర్భాగ్య స్థితి కర్త కర్మక్రియ వెంకయ్యనాయుడే కదా. ఆ రోజు సైంధవులు అడ్డుపడింది ఎవడు? ఆ రోజు కాగితం మీద రానివ్వకుండా ప్రత్యేక హోదాకి ఆయన విభజన హామీల్లో కాంగ్రెస్ బాధ్యత ఏది? ఆ రఘువీరారెడ్డి గారు నాలుగు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఒకసారి ఉద్యమం చేసేస్తే అయిపోయిందా? విభజించిన తర్వాత గలం వినిపించిన ఉదంతం ఎక్కడ ఉంది కాంగ్రెస్ పరంగా? ఏ ప్రాతిపదిక మీద వాళ్ళ అధ్యక్షురాలు అయిపోగానే ఆంధ్రలాగే జగన్మోహన్ రెడ్డిని, తెలుగుదేశం చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ తిట్టుకోవడానికి ఎందుకు ఈ పడదానికి జాతీయ పార్టీ అధ్యక్షులు? నిజంగా జాతీయ స్థాయిలో ఇవాళ కాంగ్రెస్ నిరంతరం ఉన్న యాభై మందితో అరవై మందితోనో నిరంతరం ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి ప్రశ్నిస్తుంటే దీని గురించి మాట్లాడచ్చు. ఏ బీజేపీ వాజ్పేయి గారి గవర్నమెంట్లో మూడు రాష్ట్రాలు విభజించింది, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, ఉత్తరప్రదేశ్ని.
అవును. అవును.
ఆ తర్వాత ఇవన్నీ వీళ్ళు గోవపెట్టలా కాపాడారు కదా కాంగ్రెస్ పది సంవత్సరాల ప్రభుత్వంలో. ఒక్క పొరపచ్చని వచ్చిందా?
ఏ అదే కాంగ్రెస్ రెండు రాష్ట్రాలను విభజించినప్పుడు ఎంత నిస్సహాయ స్థితి రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు ప్రశ్నించవలసిన బాధ్యత ఎవరిదే? జాతీయ స్థాయిలో కాంగ్రెస్దే. ఏదైనా ఒక ప్రశ్నించిన ఉదంతం చూసారా మీరు? వాళ్ళు మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో కాలు చేయబెట్టి రాష్ట్ర రాజకీయాలు చేయడానిక భూస్థాపితం చేసిన కాంగ్రెస్కి.
అంటే అంటే వాళ్ళు ఏపీ తెలంగాణపై మొన్నటిదాకా ఎలా ఉన్నారంటే ఇంకా అధికారం రాదు అనే ఇదిలో ఉన్న తర్వాత అటు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర కానివ్వండి, లేకపోతే కొన్ని ఇన్సిడెంట్స్ వాళ్ళు పర్టికులర్గా ఉండి ఇంకా తెలంగాణలో అధికారంలోకి వచ్చాక ఏపీ మీద కూడా కొంచెం ఫోకస్ స్టార్ట్ చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో sharmila ఏపీసీసీ చీఫ్ అయ్యాక మొన్నటిదాకా
మీరు ఆగండి, మళ్ళీ మరి ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి. తెలంగాణలో అధికారంలోకి వచ్చేసిందా? అది కూడా ఎలాగా? రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే దిక్కు దివాన్ లేదు. మీరు గమనించట్లేదు, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీరు ఎన్నలు బట్టి మార్కెట్లో ఉన్నారు. ఇరవై ఇరవై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ ముక్కుతూ మూలుగుతూ ఎలా గెలిచింది చూడండి. ఏ ఇదే sharmila బీఫామ్లు రాని వాళ్ళందరితో రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి ఇక్కడ నిలబడి ఉంటే కాదు కాదు వినండి సార్ ఒక నిమిషం.
అంటే కాస్త కూస్త అంటే కాస్త కూస్త ఫైట్ ఇచ్చారు కదా, పోరాడారు కదా, వీళ్ళు పోరాడకుండా ఉండలేదు వీళ్ళు.
పోరాటం గురించి అది sharmila పోరాటం ఏది? మీరు sharmila గురించి మాట్లాడుతున్నాం మనం ఇక్కడ. కాంగ్రెస్ వైభవం గురించి మాట్లాడితే నేను sharmila రోల్ గురించి చెప్తున్నాను. ఇక్కడ బీఫాములు రాని వాళ్ళతో ఇక్కడ నిలబడి ఉంటే ఇరవై ఇరవై స్థానాల్లో ముక్కుతో మూలుగుతో వెయ్యి లోపు ఓట్లతో గెలిచిన ఉన్నాయి ఇక్కడ. ఈ అమ్మాయి అంత కాదన్న ఆ డ్యామేజ్ ఇది. కానీ ఇక్కడ కాంగ్రెస్లో తన్ను తాను తమాయించుకుని కాంగ్రెస్లో జాతీయ స్థాయిలో విలీనం చేసి ఇక్కడ కాంగ్రెస్ తరఫున కనీసం ప్రచారం కూడా చేయకుండా కాంగ్రెస్కి ఇండైరెక్ట్ మద్దతు ఇచ్చిన పాపానికి ఈవిడికి జాతీయ స్థాయిలో జనరల్ సెక్రటరీ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు ఇస్తే మళ్ళీ ఇరవై నాలుగు పది సంవత్సరాల పొద్దు తర్వాత రాష్ట్ర విభజన అనంతరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇదే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం లేకపోతే దిక్కు దేవం లేదని అర్థం కావట్లే.
అంటే ఇప్పుడు sharmila కి ఏపీపీసీ చీఫ్ ఇవ్వడం కరెక్ట్ కాదంటారా?
ఇచ్చి ఏడు చేస్తారు? ఎవరున్నారు అక్కడ?
పూర్వం రాదంటారా?
ఎలా వస్తుంది? ఇప్పుడు ఏం లేదు, అది పునరావాస కార్యక్రమం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంతమంది టికెట్లు ఇవ్వడు, పైపచ్చి కాంగ్రెస్ పొచ్చలు ఉన్నాయి, వాళ్ళందరూ ఉన్నాయి, ఆ పెచ్చులు ఊడిపోయి తిరుగుతున్నారు. అక్కడ ఎవరు ఉన్నాడు అనుకోండి, వాళ్ళందరూ ఏం చేస్తారు? భావ సిద్ధాంతాలు విభేదాలు కలిగిన తెలుగుదేశం పార్టీతో ఎలా అయినా కదా, స్థిరం లేని జనసేనతో వెళ్ళరు కదా.
ఇచ్చాపురం ఇచ్చాపురం నుంచి ఇటు వరకు యాత్ర చేసి ఆ ఆ పాత వాళ్ళ మొత్తాన్ని లాగేస్తా ఉంటున్నారు.
అది రివర్స్ అనేది తెలుసుకోవాలి కదా. మన ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారు కానీ పాదయాత్రలు కనుక చూస్తే కాంగ్రెస్ పరంగా అనుకున్నా లేకపోతే వైఎస్ఆర్సీపీ పరంగా ఎవరైనా సరే ఇటు మొదలు అటు వెళ్ళడం చూసాం. ఎప్పుడైతే రివర్స్ గ్యాంబ్లింగ్ మొదలైందంటే దాని అర్థం అదే కదా.
అంటే పాత నాయకులు ఎవరు వచ్చే పరిస్థితి లేదంటారు ఇప్పుడు.
వచ్చి ఎవరికి ఉపయోగం సార్? ఇప్పుడు ఉన్నాడు కిషోర్ చంద్రదేవ్ ఉన్నాడు, నెక్స్ట్ పల్లం రాజు గారు ఉన్నారు, తులసిరెడ్డి గారు ఉన్నారు, జేడీ శీలం గారు ఉన్నారు, మేసాల కనుమూరు బాబురాజు ఉన్నాడు.
కాస్త
వీళ్ళందరూ ఉండి ఎవరికి ఉపయోగం? ఎంత బాగున్నాడు తిరుపతిలో నిలబడతారు, ఎవరికి ఉపయోగం? ఇక్కడ ఇన్నాళ్ళు బట్టి వాళ్ళకి ఒక ఒరిజినల్ ఎబిలిటీసే లేవా? రఘువీరారెడ్డి గారికి ఏ ఈ రోజు ఎలక్షన్ పెట్టండి ముప్పై నలభై వేలు ఓట్లు ఉన్నాయి ఆయనకి, గెలుస్తారా బాబు అంటే అది కాకుండా అనవసరమైన విషయాలన్నీ మాట్లాడవలసి వస్తుంది. ఇవన్నీ ఏంటంటే సార్, ఇదే కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు మనం రక్షించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మనం విడగొట్టాం కాబట్టి అని చెప్పి అలా పీజ్జుత్తుడు ఉన్నాడు జేడీ jairam ramesh గారు గారు, digvijay singh గారు, పనికి మన వాళ్ళకి ఆ రాజ్యసభలు ఇచ్చుకొని వస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్కడికైనా రాజ్యసభ ఇచ్చారా?
లేదు.
మరే ఎక్కడి నుంచి వచ్చేస్తాయి పునర్వైభవాలు? తులసిరెడ్డి గారి దగ్గర డబ్బులు లేవని కానీ ఆయనేమో పీసీసీ అధ్యక్షుని చేయరా? ఏ కాంగ్రెస్ పార్టీ అప్పుడు సపోర్ట్ చేయలేదా?
డబ్బులు ఏమైనా చేయలేదంటారా?
చేయలేదు.
ఏ ఆయనకి రాజ్యసభకి హక్కు లేదా? ఏ నిరంతరం పోరాడుతున్నాడు.
హ్మ్.
ఇలాంటివన్నీ వాళ్ళ దగ్గర ఉన్న డ్యామేజ్లు అండి, వాళ్ళు కప్పపుచ్చుకోకుండా ఒక కేవీపీ రామచంద్ర ఎవడండి?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఆత్మ, ఆయన ఆత్మ వాడు రుద్రరాజు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ఆత్మలు పక్క తప్పుకుని sharmila కి ఇచ్చారు అంటే ఇంకో దిక్కు లేదని అర్థం కదా.
హ్మ్. ఏమో వైఎస్ఆర్ పేరు చెప్పుకొని.
ఇదే మాట చెప్తున్నాను, శైలజనాథ్ గారికి తీసి జేడీ శీలం గారికి ఇవ్వాలంటేట అర్రే సేమ్ సామాజిక వర్గానికి రెండు సార్లు ఇచ్చేస్తాం పీసీసీ అట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ ఏమన్నా అద్దంకి దగ్గర చేతనైతే
హ్మ్.
ఏ వీళ్ళకి నేను తెలుసు రాజకీయాలు ప్రతిసారి బలైపోవడానికి ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజకీయ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి. మా జేడీ శీలం గారు కానీ అద్దంకి దయాకరైనా, ఇప్పుడు తులసిరెడ్డి గారైనా ఏ బలిపోసులా జీవితాల తరబడి బలవుతూనే ఉండాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాత్రం ఉత్తరాదిన ఏదో నాలుగు ఇంగ్లీష్ పనికిమాలిన మాటలు మాట్లాడి jairam ramesh లాంటి ఇలాంటి వాళ్ళు ఇంపార్టెంట్ ఉంటారా?
అంటే పార్టీ
లేదా రెండేసి మూడేసి పెళ్లిళ్ళు చేసేసుకుని ఈ నవయువకుల్లా కనబడుతుంది, digvijay singh గారే కనబడతారా? నేను సింగులర్తోనే మాట్లాడతాను కూడా, ఎందుకంటే రాష్ట్ర ద్రోహులు వీళ్ళు.
హ్మ్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత నిట్ట నిలువునా మునిగిపోవడానికి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కష్టాలు అనుభవించడానికి కర్త కర్మక్రియ ఆంధ్రప్రదేశ్ ఇరు రాష్ట్రాలను కలిపితే ఈ digvijay singh గారు jairam ramesh గారే కారణం.
ఆ! సరే సార్. నే నేనేమంటానంటే పార్టీ పునర్వైభవం రావడం కోసం వాళ్ళు సాక్రిఫైస్ చేశారు అనుకోవచ్చు కదా!
ఏది మరి ఎలా వస్తుంది పునర్వైభవం? ఇప్పుడు నేను చచ్చి ఇంకోటి బతికించాను, ఇప్పుడు నేను చచ్చిపోయాను అనుకోండి, నా కిడ్నీలు రెండు తీసి మీలాంటి వాళ్ళు బతికిస్తారంటే నేను చచ్చిన దానికి ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
నేను చచ్చి మీకు కిడ్నీలు ఇవ్వకుండా ఎవరు మన ముగ్గురు చచ్చామనుకోండి, ఏంటి ఉపయోగం? అదే పరిస్థితి ఉంది కాంగ్రెస్కి.
ఆ!
ఎవరు వచ్చి బతికిస్తారు
ఏం చేసినా ఇంకా ఉనికిని చాటే.
సార్? ఒకటి గుర్తుంచుకోండి, పది సంవత్సరాల పాటు మన రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ఒక్కటి రాకుండా ఏ ప్రాతిపదిక విభజించారు ఈ రోజుకి జస్టిఫికేషన్ లేకుండా ఈ రెండు జాతీయ పార్టీలు ఒకటి బీజేపీ కాంగ్రెస్ రెండు మనకి నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు వాళ్ళ కార్యక్రమాలు పునరుద్ధరించుకోవడానికి ఎవడన్నా తీసుకొచ్చి అధ్యక్షులు వీళ్ళ వల్ల వాళ్ళకి వాళ్ళ వల్ల వీళ్ళకి వైబ్రేషన్స్ వస్తాయంటే మనం ఎందుకండి వాళ్ళకు ఆ చెత్తలో కనిపించడం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇరు ప్రాంతీయ పార్టీలో వాళ్ళ చెప్పలు వాళ్ళు వాడుతున్నారు, ఏమీ కాదు. అవతల చంద్రబాబు నాయుడుతో ఏం కాలే, వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో కూడా ఏమీ కాలే ఈ రాష్ట్ర విభజన సమస్యల మీద.
హ్మ్.
ఆ ఇచ్చేవాడు నిజంగా అదేదో సామెత ఉంటుంది, వడ్డించేవాడు మనోడైతే ముందు వరుసలో అక్కర్లో లాస్ట్ వరుసలో కూర్చున్నా మనం బూరి మనకు పడద్దని.
అవును.
ఈ బీజేపీ వాడికి ఇచ్చే ఉద్దేశమే లేదు. ఇక్కడ ఉన్న ఒకే ఒక్క హైపోతికల్ ఈక్వేషన్ ఏం డ్రైవ్ అవుతుందంటే టెన్ ఇయర్స్ యాంటీ ఇన్కంబెన్సీలో ఇది రేపు పొద్దున్న బీజేపీ పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కాంగ్రెస్ మారుతుందన్న ఈక్వేషన్కి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి సమాయత్తం చేస్తారు.
సరే. హ్మ్.
మొక్క ఒక విషయం నేను చెప్పగలను, దేశ రాజకీయ ముఖ చిత్రాలు మారాలి అంటే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో, తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఈ రోజు కాంగ్రెస్ అనే పదం వినబడితేనే మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఫైనాన్షియల్ బాండాగారు, ఇక్కడి నుంచి డబ్బులు పంపింగ్ అవుతుంది, ఇక్కడ ఇచ్చి డబ్బులతో మిగిలిన రాష్ట్రాల ఎలక్షన్స్ జరుగుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే.